Chittibabu గారు, రీసెంట్ గానే మనం చూసాము N T R movie War two release సందర్భంగా ఆ థియేటర్స్ లో రిలీజ్ కాకుండా చేయాలి అని ఆ అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే వెంకటేశ్వర ప్రసాద్ చేసిన కాల్ రికార్డ్స్, మాట్లాడిన కొన్ని కాల్ రికార్డ్స్ బయటకు వచ్చాయి. సో దానిపై మీ ఒపీనియన్ ఏంటంటే?
వాడు ఆ దగ్గుపాటి ప్రసాద్ అనేవాడు ఒక సన్న ఒక ఎదవ. వాడు వాడిని వాడు మొన్నటిదాకా వాడి పేరు ఎవడో కూడా తెలియదు. ఏదో ఒక ఊపులో ఒక కూటమి ఊపులో ఒక ఎమ్మెల్యే అయిపోయాడు. వాడు ప్రజాప్రతినిధి అంటానికి అర్హుడు కాదు, యోగ్యుడు కాదు. వాడు ఒక సన్నాసి. వాడు నో తాగేసి మందు కొట్టేసి వాగుడు, తర్వాత వాడు లేని వాళ్ళని ఇలాంటి సన్నాసుల వల్ల అనవసరం వాడికి వాడు ఏది ఏది లోకేష్ తిట్టాడు, ఏది తిట్టాడు. ఇంతవరకు జూనియర్ ఎన్టీఆర్ ఒక ఎవరిని కూడా, లోకేష్నే కాదు ఎవరిని కూడా ఒక పరుష పదజాలంతో కానీ ఒక సంస్కారహీనంగా మాట్లాడటం కానీ ఎప్పుడు చేయడు. ఇంతవరకు ఎవరు విని వినే నేనే కాదు మీరు కూడా ఎవరు వినుండరు. అతను చాలా పద్ధతిగా మాట్లాడు, సంస్కారంగా మాట్లాడతాడు, పెద్ద చిన్న గౌరవాలతో మాట్లాడతాడు. అతను ఏదో లోకేష్ అన్నాడని ఈ ముండమో ఇది వాడు సరే ఏదో మాట్లాడతాడు, అలాంటి ఏదో ఉంటారు ఉంటారు ఎక్కడైనా. ఆ ఏదో మాట్లాడిన దాన్ని ఈ చంద్రబాబు పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు ముందు దానికి, ఎందుకంటే ఇదే చంద్రబాబు తన భార్యని అన్నారని కళ్ళ నీళ్లు పెట్టుకుని నానా హంగామా చేసి నానా హైరాణ చేశాడు. ఇదే లోకేష్ నా తల్లిని తిడతారా అని చెప్పి నా తల్లిని తక్కువ చేసి మాట్లాడతారని పవన్ కళ్యాణ్ని ఆ దుమ్ము లేపి మా ఆవేశంగా ఆవేశంగా మాట్లాడాడు. ఇదే పవన్ కళ్యాణ్ ఆ నా తల్లిని తిడతారా అని చెప్పేసి లోకేష్ ని అంత చూస్తాను అని పౌరుషంగా ఆ పౌరుషాలు రోషాలు ఏమైపోయినాయో పవన్ కళ్యాణ్కి తెలియదు, ఏ బుట్టలో పెట్టి దాచిపెట్టాడో తెలియదు. ఆ రోజు అంత ఆవేశంగా ఒక తల్లిని తిట్టిన తల్లిని తిట్టిన వాళ్ళని ఎవరు ఎప్పుడు క్షమించరు, బహిరంగ క్షమాపణ చెప్తారు. అలాంటి కాకుండా వాళ్ళు అవసరం కోసం సంకలో కూర్చున్నాడు. అతని పౌరుషం ఏమైందో రోషం ఏమైందో ఏ గిద్దలో పెట్టి ఆ గిద్దలో దాచిపెట్టాడో పవన్ కళ్యాణ్కి తెలియదు. వీళ్ళు ఇన్ని వీళ్ళ వీళ్ళ ఇంట్లో ఆడవాళ్ళని గురించి ఒక మాట అన్నారు అని అన్న తప్పే, వాళ్ళు అన్నారు అన్న తప్పే, అందరూ ఆ రోజు ఖండించాం. ఆ తప్పి ఖండించినప్పుడు ఇప్పుడు మీకు బుద్ధి జ్ఞానం ఉండాలి కదా. మరొక ఆవిడ ఎన్టీఆర్ తల్లి ఆడ స్త్రీమూర్తి కాదా, ఆవిడ కాదా?
ఎమ్మెల్యే కూడా ఆ ఎమ్మెల్యే కూడా అంటే మనకున్న సమాచారం ఏంటంటే ఎమ్మెల్యే కూడా వార్నింగ్ ఇచ్చారు చంద్రబాబు, ఇటువంటి అనుచిత వ్యాఖ్యలు చేయకూడదు అనేది గట్టి వార్నింగ్ ఇచ్చారని తెలిసింది.
వార్నింగ్లు ఏంటమ్మా ఇదేంటి లిప్ సింపతిలో వార్నింగ్లేంటి? వార్నింగ్లేంటి? డిస్మిస్ చేయాలి పార్టీ నుంచి. వార్నింగ్లేంటి? వార్నింగ్లు ఇస్తారా? ఇదే ఊరిన డ్రామా ఏదో ఖండించామని ఖండించాము ఈ కాదు కదా. మీ పార్టీ నుంచి ఒక దౌర్భాగ్యుడు, ఒక దుష్టుడు, దౌర్భ నీచుడు, నికృష్టుడు, భ్రష్టుడు వాడు. అలాంటోడు అలాంటి మాట మాట్లాడినప్పుడు, ఒక తల్లిని గురించి మాట్లాడినప్పుడు ఇమ్మీడియట్గా వాడిని సస్పెండ్ చేయటము, ఏదో యాక్షన్ తీసుకోవాలి. కానీ మందలించాము, సంస్కరిస్తాము, ఈ పిచ్చి వాగుళ్ళు ఏంటి? చేస్తే నిజమైన సిన్సియారిటీ ఉంటే చెయ్యాలి. అంటే మీరు ఇండైరెక్ట్ గా your your encouraging it. ఎందుకు ఎంకరేజ్ చేస్తున్నారు మీరు? ఎక్కడ jr ntr ఎప్పుడన్నా వస్తాడు, jr ntr రాజకీయాలకు రాను అని ఒకటి పది మాటలు చెప్తున్నాడు. నాకు నన్ను నమ్ముకుని వందల కోట్లు పెట్టుబడి పెడుతున్న డిస్ట్రిబ్యూటర్లు, ఎగ్జిబ్యూటర్లు, ప్రొడ్యూసర్లు ఉన్నారు, సో డైరెక్టర్లు ఉన్నారు, వాళ్ళ మీద బాధ్యత ఉంది నాకు. ఆ బాధ్యత చూసుకొని నాకు ఇప్పుడు సినిమా తప్పితే, సినిమా మీద బాధ్యతలు తప్పితే ఇటు లేవు అని వంద మాటలు చెప్తున్నాడు. అయినా వాళ్ళకి భయం, ఎక్కడైనా ఎప్పుడైనా అడుగు పెడతాడేమో, అడుగు పెడితే లోకేష్కి ఇబ్బంది వస్తుందేమో, లోకేష్ని ప్రమోట్ చేసుకోవాలి, నెక్స్ట్ చంద్రబాబు గారి తర్వాత లోకేష్ని లైన్లోకి పెట్టుకోవాలి, అది వాళ్ళ వ్యూహ. ఆ వ్యూహంలో ఎక్కడన్నా ఎప్పుడన్నా వస్తాడేమో కనుక ఇతను బదనాం చేస్తూ ఎప్పటికప్పుడు సందర్భం ఉన్న ఆ సందర్భం అవసరమైన అనవసరమైన ఊరిని అతని ప్రధానికి టార్గెట్ చేయడం, దేవాకి టార్గెట్ చేశారు, దేవా సూపర్ హిట్ అయింది. ఈడెప్పుడు ఈ ముండమోపిగాడు, ఈ ఈ దగ్గుబాటి గాడు, వీడి ఎంత, వీడి బతుకెంత, వీడి స్థాయి ఎంత, వీడి స్టేటస్ ఎంత, వీడి సినిమాని ఆపుతాడా? వీడెవడు వీడు? వీడి బతుకు, వీడి వీడి మాట వీడి పెళ్ళాం పెట్టలేదు.
నిజంగానే చిట్టిబాబు గారు, నిజంగానే ఎన్టీఆర్ మీద అంటే మీరు అన్నట్టు కుట్ర జరుగుతుందంటారా?
జరు జరుగుతుంది కుట్రలో భాగాలు ఇవన్నీ. ఎందుకంటే ఎక్కడ ఎప్పుడన్నా పొరపాటున jr ntr వచ్చేస్తాడేమో, వచ్చేస్తే లోకేష్కి పతనం, ఎవరికి ఇబ్బంది కాదు. వస్తే లోకేష్, అయితే లోకేష్ jr ntr ప్రజల్లో ఆటోమేటిక్గా jr ntr, లోకేష్కి ఏమి ఉండదు, జీరో అయిపోద్ది. ఇప్పటికే బుల్డోజర్ తోటి లేపుతున్నాడు పాపం చంద్రబాబు లోకేష్ని. ఇంక ఇతను ఇతను ఎంట్రీ అంటే మొత్తం మాసి మారిపోతారు కదా. కనుక ఎంట్రీ అవ్వకుండా ఉండటం కోసం అంటే ఎప్పటికప్పుడు అతను ఎప్పుడు ఎప్పటికప్పుడు ఏదో ఒకటి ఏదో ఒకటి సుమారు అతని మీద చేస్తూ అతన్ని బదనాం చేయాలి.
కంటెంట్ లేకుండానే కంటెంట్ లేకుండా మీరు అన్నట్టు ఎమ్మెల్యేగా ఆయన ప్రమోట్ అయిన పరిస్థితి మనం చూసాము. మంగళగిరిలో భారీ మెజార్టీతో గెలిచారు లోకేష్. ఆ యువగళం పాదయాత్ర కూడా చేశారు.
అదే ఉంది.
సో ఆయనకు ఆ సత్తా లేదంటారా మీరు చెప్పిన మీరు చెప్పినట్టు?
అయి ఇప్పుడు బా
అంటే బుల్డోజర్లు పెట్టి లేపుతున్నారు అది ఇది అంటారు.
ఏ ఏమి గెలవటం వేరమ్మా. మొన్న గెలిచిన ఎన్నికలు ఎలా గెలిచారో అన్ని వస్తాయి, బయటకు వస్తారే. కానీ ఎన్నికలు నలభై పర్సెంట్ ఓట్లు వచ్చిన చోట్ల ఎలా గెలిచారు, ఏ కూటమిలో గెలిచారు, వీళ్ళు ఒక్కొక్కడుగా ఉంటే వీళ్ళు బతుకులేంటి, కలిసి వస్తే ఎలా వస్తే. అందుకని సిగ్గు శరం మానం అభిమానం అన్ని వదిలేసుకుని, ఉచ్చ నీచాలు వదిలేసుకుని, ఒకళ్ళనొకళ్ళు తిట్టుకుని ఉమ్మూసుకుని బా బా ఎవరు ఎవరిని తిట్లా? చంద్రబాబుని మోడీ తిట్టలేదా? మోడీని చంద్రబాబు తిట్టలేదా? లోకేష్ బీజేపీ తిట్టలేదా? బీజేపీ లోకేష్ తిట్టలేదా? లోకేష్ పవన్ కళ్యాణ్ బీజే తెలుగుదేశాన్ని తిట్టలేదా? ఒకళ్ళనొకళ్ళు అసహ్యంగా తిట్టుకున్నారు, నీచంగా తిట్టుకున్నారు, పౌరుషాలు అన్నారు, రోషాలు అన్నారు, రామన్నారు, ఉంపుడు గత్తి అన్నారు, పవన్ని ఉంచుకున్న ఇవన్నీ మాట్లాడారు. అన్ని మాట్లాడి అన్ని పక్కన పెట్టేసి, సిగ్గు శరం అన్ని పక్కన పెట్టేసి అధికారం కోసం చేతులు కలిపారు. డ్రామా జరిగింది, గెలిచారు. అంత మాత్రాన ఈ గెలుపు ఏమి సజావైన గెలుపు కాదు, ప్రజలందరికీ తెలుసు. సజావైన ఏదో మొత్తానికి ఏం చేశారు, ఆధారాలు దొరకలేదు, ఇంకా దొరుకుతాయి అనుకు దొరికిన రోజు బయటపడతాయి.
ఏమండి, ఇది సామాన్యమైన గెలుపు అంటారా?
ఈ గెలుపులు లెక్క ఈ గెలుపు కాదు.
అంటే మనకి టాపిక్ డైవర్ట్ అవుతున్నా కేవలం పదకొండుకే పరిమితం చేశారు వైసీపీని, మనం చూసాము. భారీ మెజార్టీ ప్రతి చోట కూడా, ప్రతి చోట కూడా భారీ మెజార్టీ, ఎక్కువ మొత్తంలో సీట్స్ ఇచ్చారు.
నలభై పర్సెంట్ ఓట్లు నల పదకొండు సీట్లు లెక్క కాదమ్మా, పదకొండు సీట్లు పదకొండు సీట్లు లెక్క కాదు, నలభై పర్సెంట్ ఓట్లు.
పదకొండు.
పదకొండు సీట్లు సార్, నలభై పర్సెంట్ ఓట్లు వచ్చినాయి. పర్సంటేజ్ ఆఫ్ ఓట్స్ జనస దీనికి పదకొండు, వీళ్ళకెంత సిక్స్ పాయింట్ ఎయిట్, ఎవరికి పవన్ కళ్యాణ్కి, అది బీజేపీకి ఎంత?
ఏదైనా ఏదేమైనా కావచ్చు, అల్టిమేట్ గా విజయం అనేది మెయిన్ పాయింట్ ఇక్కడ. విజయం అనేది మెయిన్ పాయింట్.
విజయం అది అది చెప్పండి, విజయం తప్పితే పదకొండు సీట్లు ఇవన్నీ లెక్కల్లో నలభై పర్సెంట్ ఓట్లు వచ్చిన మనిషి అంటే ఐదు లక్షల ఆంధ్రుల్లో నలభై పర్సెంట్ అంటే ఎంత? అన్ని ఓట్లు ప్రజానీకం వైసీపీకి ఉన్నారు. సో ఈ ప్రజాభిమానం లేకపోవటమో ప్రజాదరణ లేకపోవటమో కాదు, అక్కడ లెక్కలు అనేది క్యాలిక్యులేషన్స్ లో పదకొండు సీట్లు రావచ్చు, పదే రావచ్చు, ఒకసారి ఆ కాంబినేషన్ మీద వస్తాయి. వీళ్ళు ఎన్ని గోల్మాల్, ఒక ఊర్లో ఒకే ఓటు పడింది, ఒక గ్రామంలో ఎందుకు పడింది, ఒకే ఓటు పట్టడం ఏంటి, ఇంకా ఇవన్నీ చూస్తే చాలా ఉన్నాయి.
రైట్, అంటే టాపిక్ డైవర్ట్ అవుతుంది. So coming to point అండి, coming to point.
Twelve point five percent twelve point five వినండి, ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఓట్లు ఎక్కువ వచ్చినాయి. ఏది ఓటింగ్ అయిన దానికన్నా కౌంటింగ్ లో పన్నెండు పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఎక్కువ ఓట్లు వచ్చాయి. ఎట్లా కౌంటింగ్ లో ఎక్కువ వచ్చినాయి? ఎన్ని తేలాల్సిన విషయాలు ఉంది. కనుక ఈ ఏదో మాకు అంత వచ్చింది ఇంత వచ్చిందని ఆ చెప్పుకుంటే సరిపోదు.